నమస్తే. ఈరోజు బీ ఫైవ్ ప్రేక్షకులకి ఒక మంచి కార్యక్రమాన్ని అందించే ఉద్దేశంతో మనం ఇక్కడ ఆ, బచ్చన్నపేట మండలంలోని నక్కవారిగూడెంలో సీనియర్ మోస్ట్ అయినటువంటి తెలుగుదేశం కార్యకర్తను మనం కలవడం జరిగింది. అప్పట్లో ఈ తెలుగుదేశంలో ఉన్న వారందరూ కూడా ఇప్పుడు మంత్రులయ్యారు, ముఖ్యమంత్రులయ్యారని చెప్పారు. మరియు త్వరలో కూడా ఈ పార్టీ మళ్ళీ ప్రలోభితం చేయడానికి కార్యకర్తల్ని సంసిద్ధం చేస్తున్నామని వారి మాటల్లో చెప్తున్నారు. మరి వారి కూడా తెలుగుదేశం గతంలో కన్నా ఇప్పుడు ఇంకా అధిక మెజార్టీతో వస్తుందని వారి మాటల్లో అడిగి చెప్తున్నారు. మరి వారు ఏమంటున్నారో వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నది అతడు చంద్రబాబు నాయుడుతో దిగినటువంటి అతని అభిమానుల కార్యకర్త అయినటువంటి అతను అతను మాటల్లో అతనితో దిగిన ఫోటోలు, అతనితో కలిసి దిగినటువంటి కార్యక్రమాలు.
అందరికీ నమస్కారం. నేను అల్లాదుర్గం వెంకటేశ్వర్లు, తెలంగాణ తెలుగుదేశం ఉమ్మడి రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు. నవ అంబేద్కర్ నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ అట్రాసిటీ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టి బీసీలను రాజకీయంగా ఎదగాలని, రాజకీయంగా ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళు అనగదొక్కుతున్నారు బీసీలను కనుకనే బీసీ అట్రాసిటీ చట్టాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా బీసీల పైన, బీసీల పిల్లలపైన, ఆడపిల్లలపైన ఎన్నో అగాత్యాలు కూడా జరుగుతున్నాయి. ఒక చట్టం ఉంటే ఎస్సీలకు ఎలాంటి చట్టం ఉన్నదో బీసీలకు కూడా అలాంటి చట్టాన్ని ప్రవేశపె పెట్టాలన్న ఉద్దేశంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు, నవ అంబేద్కర్ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా యువ ముఖ్యమంత్రి వర్యులు, daring dashing dynamic leader Anumula Revanth Reddy గారు అదే చట్టాన్ని తెలంగాణలో ప్రవేశపెట్టాలని వారికి నా మా బీసీల ప బీసీల కోసం పెట్టాలని వారిని కోరుతున్నాం. జై హింద్, జై తెలంగాణ.
ఇప్పుడు తెలుగుదేశంలో అప్పుడు పనిచేసిన వాళ్ళంతా, ఎన్టీ రామారావు పీరియడ్లో పనిచేసిన వాళ్ళంతా ఇప్పుడు మంత్రులు, ముఖ్యమంత్రులు అయ్యారు కదా, వారి మీద మీ కామెంట్ ఏంది?
కేసీఆర్ పేద దొరవారు, అగ్రవర్ణాలైనా కానీ పేద దొరవారిని తీసుకొచ్చి పార్టీలో మంత్రి పదవి ఇచ్చి ఇస్తేనే ఈరోజు పేద దొర అయినా గడి కట్టుకొని ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు. అదే రేవంత్ రెడ్డి గారిని పేద రెడ్డి అని తీసుకొచ్చి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చునబెట్టిన స్కూల్ ఇది. తెలుగుదేశం పార్టీ అనేది పునాది అతి గట్టిగా గ్రామ స్థాయి నుండి ఉన్నది. అదే స్కూల్ నుండి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కావచ్చు, అదే స్కూల్ నుంచి కడియం శ్రీహరి కావచ్చు, అందరూ కూడా మళ్ళీ మా పార్టీలోకి ఖచ్చితంగా ఇదే జెండా వేసుకుందామని రావాల, ఖచ్చితంగా వస్తారు. ఇలా టీఆర్ఎస్ పార్టీ శూన్యం, ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీలోకే వారు ఖచ్చితంగా వస్తారు. వస్తే మేము ఆహ్వానిస్తాం. తెలంగాణలో అధికారంలోకి ఖచ్చితంగా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వస్తుంది.
ఇప్పుడు ఎప్పుడు నిలకడ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్తారు. ఎక్కడ వెళ్ళినా ఇదే స్కూల్కి మళ్ళీ వస్తారని చెప్తారు మీరు.
అవును సార్.
మీరు తెలుగుదేశం నుంచి ఎన్ని రోజుల నుంచి మీరు పనిచేస్తున్నారు తెలుగుదేశంలో?
ఎనభై రెండు నుండి ఎనభై రెండు నుండి నేను పనిచేస్తున్నా.
ఇప్పుడు తెలుగుదేశము అనేది ఇప్పుడు మన తెలంగాణలో లేదు కదా, ఈ పార్టీని ప్రలోభితం కావడానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
తెలంగాణలో బల బలంగా తెలుగుదేశం పార్టీ ఉన్నది. ఉండేపటికే మొన్నటి ఎలక్షన్లో కూడా మేము గెలవడం జరుగుతుంది. మేము మేము చేసిన పార్టీ గెలుస్తుంది.
ఇప్పుడు తెలుగుదేశంలో తెలుగుదేశం అనే పార్టీ తెలంగాణలో ఎన్ని సీట్లు పోటీ చేశారు, పోటీ చేయాలనుకుంటున్నారా?
వచ్చే ఎలక్షన్లలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు చెప్పిన తర్వాత మేము పోటీ చేస్తాము.
ఇప్పుడు జిల్లా వైజ్గా తెలుగుదేశం సభ్యతలు ఎన్ని ఉన్నాయి?
గతంలో బాగుంది, మళ్ళీ పునర్నిర్మాణం.
అప్రాక్సిమేట్ ఎన్ని ఉన్నాయి?
కరెక్ట్ చెప్ప
తెలుగుదేశం అక్కడక్కడ ఉన్నది అని ఉనికి చాటుకోవడానికి అక్కడక్కడ కూడా కొన్ని తెలుగుదేశం సంబంధించినటువంటి గద్దెలు కట్టారు కదా, మీ మండలంలో ఏమైనా కట్టిందా?
మా మండల్లో స్థాయి అన్ని విలేజ్లలో మేము కొత్తగా కట్టినాము, పాతవి ఉన్నాయి అన్నీ.
ఇప్పుడు ఇంకా మీరు పార్టీని ఏ రకంగా ప్రలోభితం చేయాలనుకుంటున్నారు?
పార్టీ అధికారం వచ్చేంత వరకు వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తాం.
అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఇప్పుడు స్థానిక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉన్నాయి కదా, అందులో ఏమైనా పోటీ చేయాలనుకుంటున్నారు?
జడ్పీ చంద్రబాబు నాయుడు గారి తీర్మానం ప్రకారంగా మేము చేస్తాం.
అంటే ఈ మధ్య మీరు చంద్రబాబు నాయుడు గారికి మీరు ఏమైనా కలవడం జరిగిందా?
రెండు వేల తొమ్మిదిలో పద్నాలుగులో కలవడం జరిగింది. ఈ మధ్యన కూడా కలవడం జరిగింది. పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్నాం.
ఇంకేమన్నా ఈ తెలుగుదేశం నుంచి సంక్షేమ పథకాలు ఏమన్నా మీరు ప్లాన్ చేస్తున్నారు? పెన్షన్స్ ఇట్లాంటివి పేదోళ్ళకి వాళ్ళకి ఆట
ఆ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి ఐదు లక్షలు బీమా బీమా వస్తుంది.
బీమా సౌకర్యం అంటే ఒక సంవత్సరానికి మొత్తం లైఫ్.
లైఫ్ ఇన్సూరెన్స్, ఏమైనా ప్రమాద బీమా జరిగితే, ప్రమాదం జరిగితే ప్రమాద బీమా రెండు
రెండు సంవత్సరాలకు ఒకసారి.
ఇప్పుడు ప్రస్తుతం మీ మండలంలో ఎన్ని సభ్యతలు ఏమన్నా మీకు ఐడియా ఉందా
సంవత్సరాలు
ఇప్పుడు ఏం
సుమారు? అంటే ప్రలోభితం చేయడానికి
దాదాపుగా వెయ్యి సభ్యత్వాలు మన మండలంలో ఉన్నాయి.
మీరు ఈ తెలుగుదేశం మీటింగ్స్ ఈ మధ్యన ఏమైనా కాంటాక్ట్ చేశారా?
ఇక ముందు ఎలక్షన్ల ముందు చేయబోతున్నాం.
ఇప్పుడు మీరు ఈ మండలంలో ఎంతమంది సుమారు మీరు ఇప్పుడు?
సుమారుగా వెయ్యి మంది ఉన్నాయి. వెయ్యి ఓట్లు ఖచ్చితంగా పడతాయి.
వెయ్యి ఓట్లు పడతాయి. అంటే ఇప్పుడు ఎంపీటీసీ ఎలక్షన్లో మీరు మీ మండలం నుంచి పోటీ చేయాలనుకుంటున్నారా లేకపోతే స్టేట్ వైజ్గా చేస్తారా?
అది స్టేట్ వైజ్ కాదు.
స్టేట్ వైజ్ అది స్టేట్ వైజ్
స్టేట్ వైజ్గా. ఇంకా మీరు సభ్యతలను పెంచే ప్రయత్నం ఏమైనా చేస్తుంటారు?
చేస్తాం.
నెక్స్ట్.
నెక్స్ట్ అదే పనిలో
ఇంకా మీరు తీసుకునే నిర్ణయాలు ఏంటి గ్రామాలలో కానీ సంక్షేమ పథకాలు ఏమైనా
పాతయా కొత్తయా?
కొత్త అయినా పాత అయినా ఎట్లా ఉన్నా?
పాతయ అంటే మండలాలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ, బీసీల కోసం పనిచేసింది తెలుగుదేశం పార్టీ, మండలాలు నిర్మించింది తెలుగుదేశం పార్టీ, రోడ్లు వేపించింది తెలుగుదేశం పార్టీ, రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, బీసీలను ముందు అడుగులో నడిపించింది తెలుగుదేశం పార్టీ.
అప్పుడు అన్నీ చేసిండ్రు కదా, ఇప్పుడు సంక్షేమ పథకాలని ఏ విధంగా మీరు చంద్రబాబు నాయుడుతో కలిసి చర్చించబోతుండ్రు?
తెలుగుదేశం పార్టీ అనేది పేదల పార్టీ. గతంలో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉండేది. పటేల్ పట్వార్ వ్యవస్థలది కాంగ్రెస్ పార్టీ.
గడీలు గడీల దొరల రాజ్యం జరిగేది. కానీ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినాక గడీలు లేనిటువంటి దొర కేసీఆర్ ఈరోజు గడి గడి నిర్మించుకున్నాడు. అసలు పేద దొరలను బయటికి తీసుకొచ్చిండు తెలుగుదేశం పార్టీ. పేద రెడ్లను బయటికి తీసుకొచ్చిండ్రు. పేదరెడ్డి రేవంత్ రెడ్డి పేదోడై ఇలా తెలుగుదేశం పార్టీ నుండే ముఖ్యమంత్రి అయ్యిండు. అదే పేద దొరవారు, గడి లేని దొరవారు ఈరోజు ఇలా గడి నిర్మించుకొని ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. అలాంటి పార్టీ మా తెలుగుదేశం పార్టీ తయారు చేయడం, పేదోళ్ళను తయారు చేయడం, ఏ వర్గమైనా పర్వాలేదు, ఎస్సీ అయినా బీసీ అయినా అందరినీ కూడా బయటికి తీసుకురావడమే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. కనుకనే పేద దొరవారు, గడి లేని దొరవారు ఈరోజు పెద్ద గడి కట్టుకొని ముఖ్యమంత్రి అయ్యిండు పేద దొరవారు. ఇదే పేదరెడ్డి రేవంత్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు. మా తెలుగుదేశం పార్టీ తయారు చేయడం విధానము పేదల పట్ల, పేద వర్గాల పట్ల పనిచేస్తుంది. ఆర్ఓఆర్ చట్టం స్వర్గీయ ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిండు. అదేవిధంగా బీసీ రిజర్వేషన్లు తెచ్చింది మన ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ఇప్పుడు బీసీల పట్ల గౌరవంతో బీసీలపై ఎదగకుండా దాడి జరుగుతుందన్న ఉద్దేశంతో, ఎదగనిత్తలేరన్న ఉద్దేశంతో బీసీలకు నవ నవ అంబేద్కర్ నారా చంద్రబాబు నాయుడు అయ్యిండు. బీసీ అట్రాసిటీ చట్టం ప్రవేశపెట్టి నవ అంబేద్కర్ నారా చంద్రబాబు నాయుడు గారు అయ్యిండ్రు. కనుక బీసీలు ఇక ముందు బీసీల పిల్లలను కాపాడుకుంటాం. ఎస్సీలకు ఎలాంటి చట్టం ఉందో మా బీసీలకు కూడా అలాంటి చట్టం మన చంద్రబాబు నాయుడు గారు తెచ్చిపెట్టింది. కనుక ఇప్పుడు వారికి హృదయపూర్వక శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కూడా అదే చట్టాన్ని ఎస్సీల కంటే ఎలాంటి చట్టం ఉందో అట్రాసిటీ బీసీ బీసీ అట్రాసిటీ చట్టాన్ని మాకు కల్పించాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన కొత్తలో ఇప్పుడు ఉన్న మంత్రులుగా కొందరు చలామణి అవుతూ ఆయనతో పేరు తెచ్చుకొని పార్టీలో జంప్ అయ్యారు కదా కొంతమంది, వారి మీద మీ అభిప్రాయం ఏంటి?
వారు కూడా ఇప్పుడు మా పార్టీలకి వస్తారు. టీఆర్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ శూన్యము. ఎప్పుడైనా తెలుగుదేశం జెండా వేసుకొని వేసుకోవాల్సిందే ఖచ్చితంగా. అందరు కూడా చంద్రబాబు నాయుడు గారికి రావాల్సిందే. తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయిలో పటిష్టంగా ఉన్నది కనుక, ఓట్ బ్యాంక్ ఉన్నది కనుక ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది.
చివరిగా మీ కార్యకర్తలకు మీరు చేసే అటువంటి సూచనలు ఏమైనా ఉన్నాయా?
పేదల పార్టీ, పేదోడు అనుకున్న ప్రతి ఒక్కరూ తెలుగు తెలుగుదేశం పార్టీలో జెండా కప్పుకొని పనిచేయాలని కార్యకర్తలను కోరుకుంటున్నాం.